నమస్కారం అన్న.
మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. అయితే మీరు ఎన్నాళ్ళ నుంచి దర్జల గ్రామంలో ఉంటున్నారన్న?
గత నాకు పుట్టినప్పటి నుంచి ఇదే ఊరేనా.
పుట్టినప్పటి నుంచి ఇదే ఊరే. సో అన్న, అయితే వెంకట శివ యాదవ్ గారికి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వారికి మీ మద్దతు ఉంటుందన్న?
ఉంటుందన్న.
అయితే వారికి మీరు ఏ విధంగా మద్దతు ఇస్తారంటే ఎందుకు మద్దతు ఇస్తారో మీ మాటల్లో మాకు చెప్తారా?
గత 3 ఏళ్ళ నుంచి అన్న ఇదే నియోజకవర్గంలో ఉన్నాడు. అన్నా క్యాంటీన్ కానీ, ఎవరు చనిపోయినా కానీ, ఎవరు ఏ కార్యం జరిగినా అన్న సేవా కార్యక్రమాలు చేసినాడు.
అయితే వెంకట శివ యాదవ్ గారికి మీరు మద్దతు ఇస్తా అని చెప్పి అన్నారు. అది మీరు ఎందువల్ల మద్దతు ఇస్తారో మేము తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చునా? ఎందుకంటే అన్న గత 15 ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నాడు. నియోజకవర్గంలో అయితే వచ్చి చాలా రోజులైంది. అన్న క్యాంటీన్ కానీ సేవా కార్యక్రమాలు చాలా చేసినాడు అన్న.
మీరు ఎప్పుడన్నా అన్నా క్యాంటీన్లో భోజనం చేయడం కానీ అలా ఏమన్నా చేస్తారా?
జరిగాయన్న.
ఇప్పుడు మీరు వెంకట శివ యాదవ్ గారిని కలసడం కానీ ఆయనతో మాట్లాడడం కానీ ఏమన్నా మీ స్పందన ఏమన్నా చెప్పగలరా?
కలిసాము, చాలా సార్లు కలిసాము. మా మంచి అభిప్రాయం అన్న మాకు అన్న.
మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అన్న రిసీవింగ్ అంటే ఎలా తీసుకుంటారు మిమ్మల్ని, మీతో ఎలా మాట్లాడతారు, ఏ విధంగా మీతో కలుపుగోలుగా ఉంటారు కొన్ని మాటల్లో?
మంచిగా మంచిగా ఆదుకున్నాను నన్ను అయితే. పోయినప్పుడు కానీ రిసీవ్డ్ కానీ అన్ని కానీ మా పేర్లు తెలుసుకోవడం, మమ్మల్ని మా పరిచయాలు చేసుకోవడము చాలా మంచి వరకు అయితే జరిగినాయి ఇప్పటి వరకు.
అయితే ఇప్పుడు మరి అంత మంచి వ్యక్తికి పార్టీ టికెట్ ఇవ్వకపోవడంపై మీ స్పందన ఏంటో చెప్పగలరా?
చాలా బాధాకరం అన్న. అన్న దురదృష్టకరమో మళ్ళీ ఏమో మాకైతే తెలియదు, చాలా బాధాకరం.
ఓకేనా, మీ మాటలు మాతో పంచుకునేందుకు మాకు ధన్యవాదాలు.